హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం మన వీడియోలో ఏమంటే మన బోట్లకి ఏం చేపలు పడ్డాయో తెలుసుకుందాం రండి. ఇదిగో ఫ్రెండ్స్, వీటిని టోనా ఫిష్ అంటారు. తెలుగులో చెప్పాలంటే సోర చేపలు. వాటిని పట్టడానికి మార్నింగ్ వేకువజామున 5ంటికి వెళ్తే నైట్ ఈవినింగ్ ఈ టైం అయింది. అని చెప్పురని, పొద్దున్న ఎన్నింటికి వెళ్ళారు? పొద్దున్న ఎన్నింటికి వెళ్ళారు ఈ చేపలు పట్టడానికి?
తెల్లారి 6కి వెళ్ళాం.
తెల్లవారు చూడండి, చెప్పాను కదా ఇంతకుముందు చెప్పినట్లు పొద్దున్న 6ంటికి వెళ్తే ఈవినింగ్ 6 అయింది. ఎంత స్ట్రగుల్ అయితే మా పూట గడుస్తుంది. కొన్ని బోట్లకైతే ఇట్లాంటి చిన్న చేపలు పడ్డాయి. వీటిని టెంకపార్లు అంటారు. మీ ఊర్లో ఏమంటారో కామెంట్ పెట్టండి. చేపల అమ్మకం అనేది 3 రకాలుగా ఉంటుంది. ఒకటి లైవ్, 2 ఎండు చేపలు, 3 పచ్చి చేపలు, సారీ ఉప్పు చేపలు. సో ఇవి ప్రెసెంట్ ఇవి ఎండు చేపలు చేస్తున్నారు. ఉప్పు చేపలు అంటే ఆటోమేటిక్గా వాటర్లో ఉప్పు వేసి ఎండబెడతారు అన్నట్టు. ఓకేనా? ఇవి ఎండబెట్టేస్తే ఎండు చేపలు అయిపోతాయి. సముద్రం నుంచి తీసుకొచ్చిన చేపలు కిలో లెక్క అమ్ముతారు. కిలో ఇక్కడ 100 నుంచి 150 రూపాయలు ఉంటుంది. మీ ఊర్లో ఎంత ఉంటుందో ప్లీజ్ కామెంట్ బిలో. ఇందాక పడిన చేపలు చూపించాను కదా, సూర చేపలు, టెంకపర్లు అని చేపలన్నీ కొనటానికి వచ్చిన సావుకారులు అంటారు వీటిని. ఆ పెద్ద బోటు కాకుండా చిన్న బోటు కనిపిస్తుంది కదా, ఆ చిన్న బోట్ల నుంచి పెద్ద బోట్ల వరకు వెళ్ళి పెద్ద బోట్ల నుంచి ఆ చేపలు పట్టడానికి వెళ్తారు. ఎందుకంటే పెద్ద బోట్లు అక్కడ ఎందుకు యాంకరింగ్ లో పెడుతున్నారంటే వాటర్ ఫ్లోటింగ్ బట్టి ఉంటుంది. వాటర్ ఫ్లోటింగ్ తక్కువ ఉందనుకోండి పెద్ద బోట్లు తేలడం కష్టం. అందుకని చెప్పి చిన్న బోట్లు ఈజీగా తీసుకుని వెళ్ళి పెద్ద బోట్ల పైన చేపలు పట్టుకుంటారు. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.